రెండవ బహుమతి Honda C B Unicorn one sixty C C.
ఓ vehicle తీసుకురండి అమ్మా.
ఈ బహుమతిని కూడా కావూరి కృష్ణమోహన్ గారే బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ మైక్ ఇట్టు మోత్తు ఇంకోటి. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఇదిగోండి. ఈ రెండవ బహుమతి Honda C B Unicorn one sixty C C. ఈ బహుమతిని కూడా కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి Hero Xtreme one twenty five R. ఈ బహుమతిని కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు.
ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా కమ్మాయి.
నాలుగవ బహుమతి హీరో గ్లామర్ కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు. ఓకే.
నాలుగో బహుమతి నాలుగో బహుమతి హీరో గ్లామర్ కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
రావాలండి త్వరగా. వచ్చారా?
గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, జిఎల్ఆర్ బుల్స్, పెదగొట్టిపాడు, లంకిరెడ్డి
వచ్చారు. మధు లక్ష్మీ చౌదరి గారు వచ్చారు. ఐదో బహుమతి హోండా షైన్ హండ్రెడ్ సిసి. ఈ బహుమతిని కూడా కావూరి కృష్ణమోహన్ గారే బహుకరిస్తున్నారు.
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కారసాల దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు.
ఐదో బహుమతి Honda Shine hundred C C Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు.
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కారసాల దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు.
ఈ ఆరో బహుమతి ఈ ఆరో బహుమతి హీరో ప్లెజర్. ఈ ఆరో బహుమతి హీరో ప్లెజర్ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు గుండవరం
ఆరో ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కారుమంచి శివయ్య గారు నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు. ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు. ప్రజల క్షేమమే.
ఏడో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కారుమంచి శివయ్య గారు నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు.
ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కన్నెకంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు.
ప్రవీణ్
కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు. ప్రవీణ్.
ప్రవీణ్
ఏడో బహుమతి తీసుకోండి.
ఓకే.
ఎనిమిదవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని నన్నపనేని సాంబశివరావు గారు, సన్నాఫ్ అమ్మాయి గారు, పొన్నూరు వారు బహుకరిస్తున్నారు.
ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు హనుమాన్ బోస్ ఐత్రా సత్యనారాయణ గారు, కుప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
క్షేమమే మీ క్షేమముగా ప్రజా
తొమ్మిదవ బహుమతి ముప్పై వేల రూపాయలు సన్ రైజ్ కార్ కేర్ తోట్లపాలెం వారు బహుకరిస్తున్నారు.
ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ. రావాలండి.
ఉచిత వైద్యములు అందించారు.
పావులూరు వీరాస్వామి సోదరు గారు.